రాత్రికాల ప్రార్ధన. ప్రేమ నమ్మకం గల మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, సకల ఆశీర్వచనములకు కారణభూతుడవగు మా దేవ, మీ బంగారు పాదములకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాను. ఉదయకాలం నుంచి ఇప్పటి వరకు కూడా మా ప్రతి పనిలో, మా ప్రతి ప్రయత్నంలో మీరు మాకు తోడుగా ఉండి ప్రతి విషయంలో కూడా చాలని దేవుడవుగా ఏ సమస్యలలో, ఏ కష్టాలలో ఏ రీతిగా ముందుకు వెళ్ళాలో కూడా సమయోచితమైన సహాయాన్ని మా ప్రక్కనే ఉంటూ మాకు అందిస్తూ, మాకు నీడగా ఉంటూ మాకు చేస్తూ వచ్చిన మీ యొక్క సహాయం అంతటిని బట్టి ఈరోజు వందనాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాను. మా ప్రతి పరిస్థితులలో కూడా మీరు మాకు చాలని దేవుడుగా ఉన్న విధానం బట్టి వందనాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాను. రాత్రికాల సమయంలో ఆత్మీయ కుటుంబంగా మేమంతా కలిసి ఏక మనస్సుతో ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉండగా దయచేసి మీరు మా ప్రార్థనను మీ సన్నిధానానికి చేర్చుకుంటూ రండి దేవా. ప్రత్యేకంగా ఈ రాత్రికాల సమయంలో ఎవరైతే ఎలాంటి అవసరాల నిమిత్తమై ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో నాకైతే తెలియదు, కానీ మేమందరం కూడా విశ్వాసం ఉంచి ప్రార్థనలో ఏకీభవిస్తున్నాము. ఎవరైతే దుఃఖకర పరిస్థితుల గుండా వెళ్తున్నారో దేవా, వారిని రాత్రికాల సమయంలో దర్శించండి. వారి దుఃఖాన్ని తొలగించి వారికి సంతోషాన్ని ఇవ్వండి దేవా. ఈనాడు రాత్రికాల సమయంలో ఎవరైతే ఆర్థిక పరిస్థితుల గుండా వెళ్తూ దుఃఖంలో ఉండి ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి ఆర్థిక పరిస్థితులన్నింటినీ కూడా మెరుగుపరచి వారికి సంతోషాన్ని ఇవ్వండి దేవా. ప్రత్యేకంగా ఈ రాత్రికాల సమయంలో ఎవరైతే ఎలాంటి నిందల గుండా, అవమానాల గుండా వెళ్తూ వస్తూ ఉన్నారో వారిని దర్శించండి దేవా.
వారు ఎదుర్కొన్న శ్రమలు, బాధలను మీరు చూశారు కదా తండ్రి.
వారి నిందల అవమానాలు కొట్టివేసి వారికి రెట్టింపు ఘనతను అనుగ్రహిస్తారని కూడా మీ సన్నిధానంలో ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను.
వారి యందు లక్ష్యముంచారు, వారి యొక్క మొర్రను ఆలకించారు కదా దేవా. మరి ఈనాడు కూడా ఎవరైతే ఈ రాత్రికాల ప్రార్థనలో దుఃఖంతో ఉండి మొర్ర పెడుతున్నారో దయచేసి వారి యొక్క కన్నీటి ప్రార్థనను ఆలకించండి దేవా.
ఏ ఆడబిడ్డలైతే వివాహాలు కావటం లేదని దుఃఖంలో ఉండి ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ఈ రాత్రికాల ప్రార్థన వారి జీవితాలను మార్చివేసేదిగా వారిని సిద్ధపరచండి దేవా.
ఈ నూతనమైన సంవత్సరంలో ఏ కార్యమైతే జరగలేదు అని బాధపడుతూ వస్తూ ఉన్నారో మీ ప్రియులైన బిడ్డల జీవితాలలో ప్రాముఖ్యంగా మీ కార్యం మీద ఆశ పెట్టుకొని ఎదురు చూస్తున్నటువంటి మీ యొక్క బిడ్డల జీవితాలలో ఆ కార్యాన్ని మీరే త్వరపెట్టి త్వరగా జరిగిస్తారని కూడా ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను.
ఈ రాత్రికాల సమయంలో ఎవరి కుటుంబాలలో అయితే కలహాలు ఉన్నాయో, గలిబిలులు ఉన్నాయో, ఆందోళనలు ఉన్నాయో వాటన్నిటిని కూడా తొలగించి సంతోషాన్ని ఇవ్వబోతున్న దేవా వందనాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాను. ఈనాడు అనేక విధములైన శ్రమలు, నిందలు మమ్మల్ని కృంగదీస్తున్నాయి దేవా. దయచేసి మమ్మల్ని కరుణించండి.
ఎవరైతే అప్పుల పాలైతూ వస్తూ ఉన్నారో వారిని దయచేసి విడిపించండి దేవా.
మేము కృంగిపోవడానికి కారణమైన ప్రతి సమస్య నుంచి నన్ను మమ్మల్ని మీరే విడిపిస్తూ రండి.
మీ యొక్క ప్రజలు మీ నామమున దేని కొరకైతే ప్రార్థిస్తున్నారో అది పాస్పోర్ట్ కావచ్చు, వీసా కావచ్చు, గ్రీన్ కార్డు కావచ్చు, మీ చిత్తమైతే తండ్రి త్వరగా దానిని అనుగ్రహించరా దేవా.
ప్రతి సమస్య వచ్చినప్పుడు సమర్థవంతంగా మీ యొక్క సహాయాన్ని తీసుకొని ఏ రీతిగా ఎదుర్కోవాలో కావలసిన శక్తిని మీరే మాకు అనుగ్రహిస్తారని కూడా మీ సన్నిధానంలో ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను.
అడుగుడి మీకు ఇవ్వబడును, వెతకుడి మీకు దొరుకును, తట్టుడి తీయబడును అని సెలవిస్తూ వస్తూ ఉన్నారు కదా దేవా.
ప్రతిరోజు కూడా మీపై విశ్వాసం ఉంచి ప్రార్థించి ఫలం పొందుకునే ధన్యతను మీరే మాకు అనుగ్రహిస్తూ రండి.
మీ నామమున అడుగుతున్నాము తండ్రి. దేవా, దయచేసి ఈ యొక్క రాత్రికాల సమయాలలో మీ యొక్క బిడ్డల యొక్క హృదయ వాంఛలను మీరే తీరుస్తారని కూడా ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను.
శ్రమలలో సైతం మీ సహవాసాన్ని విడిచిపెట్టకుండా, సాతాను కుయుక్తులకు లొంగకుండా మీరే మాకు సహాయం చేయండి దేవా.
మీ యొక్క బిడ్డల కష్ట దినాలను పోగొట్టి మీరే వారికి నెమ్మదిని అనుగ్రహించండి దేవా.
ఈ రాత్రికాల సమయంలో ఎంతోమంది బిడ్డల హృదయాలలో ఎన్నో రకాల భయాలు, ఆందోళనతో నిండి ఉన్నారు దేవా.
ఆగిపోయిన ప్రతి పని కూడా రీస్టార్ట్ అవ్వుటకు సహాయం చేయండి.
దయచేసి వారి హృదయాలలో ఉన్న కలవరాలను తొలగించండి.
అవి శుభకార్యాలైనా లేక దేవా ఆగిపోయిన గృహ నిర్మాణమైన, వ్యాపారమైన, కోర్టు కేసు మరి ఏదైనా కూడా దేవా, మా యొక్క భారాన్ని మీ మీద వేస్తున్నాం దేవా.
మిమ్మల్ని నమ్ముకున్న బిడ్డలు ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా కలవరపడరు కాబట్టి మాకు కలిగిన ధైర్యాన్ని విడిచిపెట్టకుండా మాకు సహాయం చేయండి. ఈరోజు మీ బిడ్డలు చేసిన పనులు ఎన్నో ఆగిపోతూ వచ్చినాయి.
మా పక్షముగా మీరే ఉండి మా యొక్క కార్యాన్ని సఫలం చేయండి దేవా.
ఎంతోమంది తలపట్టిన పనులు సక్సెస్ కాలేదు దేవా.
ఈనాడు మీ యొక్క బిడ్డల ఉద్యోగాలలో, ట్రాన్స్ఫర్స్ విషయంలో, ప్రమోషన్స్ విషయంలో దేవా, మీరే వారికి చక్కటి అభివృద్ధిని అనుగ్రహించండి, వర్ధిల్ల చేయండి తండ్రి.
దయచేసి అవన్నీ కూడా కంప్లీట్ అవ్వుటకు సహాయం చేయండి. మనుషుల మీద ఆధారపడి ఎంతగానో మేము నష్టపోయాము దేవా.
ఈ రాత్రికాల ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను కూడా వ్యక్తిగతంగాను, కుటుంబంగాను, సమాజముగాను పేరు పేరున మీరే ఆశీర్వదించండి దేవా.
దయచేసి మీరే మాకు నష్టపోయినటువంటి విషయం గురించి ఆలోచించకుండా రేపటి గురించి ఆలోచించే జ్ఞానాన్ని మాకు అనుగ్రహిస్తూ రండి. అయ్యా, ఈనాడు ఎంతోమంది బిడ్డలు హాస్టల్స్లో ఉంటున్నారు.
అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఎవరైతే ఎలాంటి శోధనలో ఉన్నారో వారిని కాపాడండి దేవా.
వారికి కావాల్సిన ఫెసిలిటీస్ని మీరే వారికి అనుగ్రహించండి దేవా. వారు తినే ఆహారాన్ని దీవించండి, ఆశీర్వదించండి.
శోధనలు బట్టి మేము కృంగిపోకుండా మెలకువ కలిగి ప్రార్థిస్తూ శత్రువు తెచ్చే ప్రతి శోధన నుంచి, కుయుక్తి నుంచి దేవా, ప్రార్థన ద్వారా విజయాన్ని పొందే కృపను, తప్పించుకునే బలాన్ని నాకు మాకు అనుగ్రహిస్తారని కూడా ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఎలాంటి అనారోగ్యాల బారిన పడకుండా మీరే వారికి సహాయం చేస్తారని కూడా ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను. ఎంతోమంది సరైన జ్ఞానం లేక, చదవలేక ఎంతోమంది ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉన్నారు. ఎంతోమంది వారు త్రోవ తప్పిపోతూ వస్తూ ఉన్నారు. దయచేసి మీరు వారికి సహాయం చేయండి.
దేవా, ప్రతి ఒక్క బిడ్డను ఈ రాత్రికాల సమయంలో ఆత్మీయంగాను మీరే బలపరుస్తారని కూడా ప్రార్థిస్తూ వస్తున్నాను.
ఈనాడు తల్లిదండ్రుల బాధను మీరు తీరుస్తూ వస్తారని కూడా ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను. ఈనాడు ఎంతోమంది మీ బిడ్డలు అనారోగ్యాల చేత, నయం కాని రోగాల చేత, అస్వస్థతల చేత, తలనొప్పితో, గాయాలతో బాధపడే వారిని దయచేసి దర్శించండి దేవా.
యెహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులు అన్నారు కదా తండ్రి. దేవా, ఈనాడు మేము పొందినటువంటి ఉచితమైన రక్షణ అనేకులు కూడా పొందులాగున మీరే మా యొక్క హృదయాలను సిద్ధపరచండి దేవా.
ఎన్ని డబ్బులు పోసినా కూడా నయం కాని జటిలమైన రోగాలు, ఎన్ని మందులు మింగినా కూడా ఏమాత్రం కొలిక్కి రాని జబ్బులను దయచేసి మీ బిడ్డల నుంచి దూరపరుస్తూ వస్తారని కూడా ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను.
ఆఖరి దినాలలో ఉన్నాం తండ్రి. ఏ సమయంలో మాకు ఏమవుతుందో తెలియదు దేవా. ఎందుకంటే మా యొక్క కాలగతులన్నీ కూడా మీ చేతిలో ఉన్నవి కాబట్టి ప్రతి దినం, ప్రతి క్షణం మేము మీ మీదనే ఆధారపడుతూ దేవా, ప్రాముఖ్యంగా దేవా, మీ వద్ద నుంచి సహాయం పొందుకునే కృపను నాకు మాకు మీరే అనుగ్రహిస్తూ రండి.
వారికి సరియైన వైద్యం చేయించుకున్నటకును కావలసిన ఆర్థిక సహాయాన్ని మీరు చేయండి దేవా. స్వస్థపరచు యెహోవా నేనని సెలవిచ్చిన యెహోవా రఫా, మీరే మా జీవితాలలో మీ కార్యాన్ని జరిగించండి.
ఈ రాత్రికాల సమయంలో ఎవరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి యొక్క గృహాల చుట్టూ రక్షణని కంచెను వేసి వారిని కాపాడండి దేవా.
దిక్కులేని అనాథలను, విధవరాండ్రను ఈ రాత్రికాల సమయంలో దర్శించండి దేవా. వారి ఆకలిని తీర్చండి, అవసరాలను ఎరిగిన వాడవు, సహాయం చేయండి.
మీ యొక్క బిడ్డల కుటుంబాలలో శాంతి, నెమ్మది, సమాధానాన్ని మీరే వారికి అనుగ్రహిస్తూ రండి దేవా.
వారి పక్షముగా మీరు న్యాయం జరిగించండి. ఈరోజు నా ప్రయత్నమంతా కూడా విఫలమైపోయింది.
దుష్టుడైన సాతాను మీ యొక్క బిడ్డలను ముట్టకుండా భద్రపరచండి దేవా.
నా చేతి పనులలో నష్టాలు వచ్చాయి. ఈరోజు వచ్చిన మ్యాచ్ సెట్ కాలేదు.
వారి యొక్క రాకపోకలలో మీరే వారికి సహాయకారిగా ఉంటూ వస్తారని కూడా ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను దేవా.
నా ఇంటర్వ్యూలో నేను సెలెక్ట్ కాలేదు. ఈరోజు ఆ వ్యక్తితో నేను తీసుకున్న డబ్బులు ఇవ్వలేకపోయానే. నేను చేయాలనుకున్న పనిని చేయలేకపోయాను.
ప్రత్యేకముగా మీ బిడ్డైన వారు ఎవరైతే మీ మీద ఆధారపడి పనులు స్టార్ట్ చేస్తూ వస్తూ ఉన్నారో దేవా, దయచేసి అన్యజనుల ముందు వారిని సిగ్గుపరచనివ్వకండి దేవా.
నేను రాయాల్సిన ఎగ్జామ్స్ని సరిగా రాయలేకపోయాను అని వారి అపజయాలను తలుచుకొని నిద్ర రాక అదే ఆలోచనల చేత బాధపడేవారు, కృంగిపోయిన వారు ఎంతోమంది ఉన్నారు.
ప్రత్యేకంగా ఎవరైతే ఉదయకాలం దేవా ప్రార్థనలు ఏకీభవించి వివిధ పనుల నిమిత్తమై, వివిధ శుభకార్యాల నిమిత్తమై, వివాహాల నిమిత్తమై, ఉద్యోగాల నిమిత్తమై దేవా, ఇతర వ్యాపారాల నిమిత్తమై లోకంలో వెళ్తూ వస్తూ ఉన్నారు.
వారిని దర్శించండి. రేపటి కొరకైన సహాయంతో కనిపెట్టుకునే కృపను నాకు మాకు మీరు అనుగ్రహిస్తారని కూడా ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను. ఈ లోక సంబంధమైన వ్యాపారము, ఉద్యోగము, మా సొంత పనులలో మేము మునిగిపోయి మీ యొక్క సహవాసాన్ని నిర్లక్ష్యం చేస్తూ సమయాన్ని వృధాపరిచే వారిగా, వ్యర్థపరిచే వారిగా ఉన్నాము.
మీ చిత్తమైతే ఈ రాత్రికాల సమయంలో సకాలముగా వారి ఇంటికి చేరుకునేలాగున సహాయం చేయండి తండ్రి. వారు ఎక్కడికి వెళ్ళినా, ఏం చేసినప్పటికీ కూడా మీ యొక్క కృపాక్షేమములే వారి వెంట వచ్చులాగున మీరు వారిని దీవించండి దేవా, ఆశీర్వదించండి దేవా.
దయచేసి మీరే మాకు సహాయం చేయండి. మీతో సహవాసం చేసే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించండి దేవా.
ఈ రాత్రికాల ప్రార్థనలో ఎవరైతే నమ్మకంగా ప్రతి దినం కూడా ఏకీభవిస్తూ వస్తూ ఉన్నారో వారి జీవితాలలో అద్భుతాలను మీరే వారిని ఆశీర్వదిస్తారని కూడా నమ్ముచు స్తుతిస్తూ ఈ యొక్క పరిచర్య రానున్న దినాలలో అధికముగా ఆశీర్వదిస్తారని మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఉన్నతమైన శక్తి కలిగిన నామమున స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి.
ఈ రాత్రికాల సమయంలో రేపటి దినం కొరకే చింతించకుండా మా ప్రతి ప్రయత్నాన్ని ప్రతిదీ కూడా మీ మీద వేసి నిశ్చింతగా ఉండే కృపను నాకు మాకు మీరు అనుగ్రహిస్తూ రండి. ఏమి తిందుము, ఏమి త్రాగుదుము అని ఎంతోమంది రాత్రికాల ప్రార్థనలో వారి బిడ్డల వివాహాల నిమిత్తమై, వారి కుటుంబ పరిస్థితి కొరకై కన్నీరు మున్నీరై ఏడుస్తూ ఉన్నారు. అలాంటి ప్రతి పరిస్థితి నుంచి మీ బిడ్డలను వారిని విడిపించండి దేవా. ఎలాంటి శ్రమలు వచ్చినా వాటిని ధైర్యంగా ఎదుర్కొని శక్తిని మాకు ఇచ్చి మా హృదయాలలో నెమ్మది పుట్టించండి.
ఆమేన్. Praise the Lord. God bless you.
ఈ దినం.